భారతదేశానికి క్రీడా రంగంలో మంచి పేరు తేవాలని ఏషియన్ బ్లైండ్ చెస్ ఛాంపియన్షిప్ లో పాల్గొంటున్న జంగా మహేశ్వరం గ్రామానికి చెందినటువంటి ఎస్ వెంకటరెడ్డిని గురజాల DSP జగదీష్ అభినందించారు. క్రీడాకారునికి క్రీడా దుస్తులు ప్రెజెంటేషన్ చేసినటువంటి Visual Challenge Employees Union Andhra Pradesh Palnadu జిల్లా ఉపాధ్యక్షులు కోలా కోటేశ్వరరావును DSP అభినందించారు. ఈ సందర్భంగా DSP జగదీష్ మాట్లాడుతూ ఈ నెల ఎనిమిదో తేదీ నుండి పదిహేనో తేదీ వరకు గోవాలో జరుగుతున్న పంతొమ్మిదవ ఏషియన్ బ్లైండ్ చెస్ ఛాంపియన్షిప్ పోటీల్లో వెంకటరెడ్డి విజయం సాధించారని అన్నారు. ఈ కార్యక్రమంలో బి శ్రీనివాసరావు, పద్నాలుగో వార్డు కౌన్సిలర్ బండి రవి పాల్గొన్నారు.
నెల ఎనిమిది, తొమ్మిది, పది తారీఖుల్లో జరగబోతున్న ఇంటర్నేషనల్ ఏషియన్ ఛాంపియన్షిప్ ఏదైతే విజువల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి చెస్ ఛాంపియన్షిప్ జరగబోతుంది, దాంట్లో మన గురజాల నుంచి జంగమేశ్వరపుర విలేజ్ నుంచి వెంకటరెడ్డి అనే తిను అబ్బాయి మన సౌత్ సైడ్ నుంచి సెలెక్ట్ అయ్యి గోవాలో పార్టిసిపేట్ చేయబోతున్నారని తెలిసి ఈరోజు పిలిపించి అభినందించడం జరిగింది. దీనికి అట్లనే స్పాన్సర్షిప్ చేస్తున్న మన విఎంఎస్ క్లబ్ గురజాల వాళ్ళకి, అట్లనే Visually Challenged Employees Asian Association తరఫు నుంచి వచ్చిన కోటేశ్వరరావు గారికి కూడా నేను అభినందనలు తెలుపుతున్నాను. ఖచ్చితంగా వెంకటరెడ్డి గారు ఈ ఛాంపియన్షిప్లో ఖచ్చితంగా విజేతగా నిలిచి మన జంగమేశ్వరపురానికి అలాగే గురజాలకు కూడా మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ all the best. Thank you, all the best అండి మీకు కూడా.